Prabhakar Chouti, welcome you all. చాలా రోజుల నుండి చాలామంది అడుగుతున్నటువంటి అంశము, చాలామంది డిస్కషన్ చేస్తున్నటువంటి అంశం, చాలామంది నన్ను రిక్వెస్ట్ చేస్తున్నటువంటి అంశం ఏంటి అంటే, economy current affairs point of వ్యూలో మేము చాలా సమస్యలను ఫేస్ చేస్తున్నాం. సో ఎక్కడ కూడా ఒక కాంప్రహెన్సివ్ కోర్స్ అనేది దొరకట్లేదు. దాంతోపాటుగా ఎకానమీ కరెంట్ అఫైర్స్ని అర్థం చేసుకోవాలి అంటే ఎకానమీ బ్యాక్గ్రౌండ్తో కూడుకున్నటువంటి వీడియోస్ మాకు కావాలి అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేయడంతో మరి రాబోయేటటువంటి గ్రూప్ 1ని, తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3ని, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటటువంటి అన్ని అంశాలను కూడా 360 డిగ్రీస్లో డిస్కస్ చేయాలి అనేటటువంటి ఒక సంకల్పంతో ఒక గొప్ప కోర్సుకి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఆ కోర్సు పేరేంటి అంటే ఎకానమీ కరెంట్ అఫైర్స్ కేంద్ర ప్రభుత్వ పథకాలు జూన్ 2023 నుండి మే 2024 వరకు. ఎందుకు ఈ డేట్ ఎంచుకున్నాము అంటే మీ అందరికీ కూడా తెలుసు. సో జూన్ 9th రోజు తెలంగాణ గ్రూప్ 1 జరగబోతుంది. దాంతోపాటుగా ఏపీలో కూడా మరి గ్రూప్ 1 మెయిన్స్ మరి జరగబోతుంది. అండ్ ఆగస్టులో మనకు గ్రూప్ 2 తెలంగాణ జరగబోతుంది. జూలై 28 రోజు ఏపీ గ్రూప్ 2 జరగబోతుంది. సో వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మేము జూన్ 2023 నుండి మే 2024 అంటే మే 31 వరకు అన్ని కరెంట్ అఫైర్స్ కూడా మనం ఈ పర్టికులర్ కోర్సులో భాగంగా తీసుకురాబోతున్నాం. సో ఇది దీంతో పాటుగా ఈ మొత్తం 1 ఇయర్లో వచ్చినటువంటి కొత్త కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏంటి, ఎందుకు దీన్ని సపరేట్గా పెట్టానంటే చాలామందికి క్లారిటీ లేనటువంటి అంశాలు ఏంటి అంటే, నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ చదువుతారు, కానీ national infrastructure pipe line PM Gatishakti యోజనలో భాగంగా మర్జ్ అయిందనేటటువంటి అంశం వాళ్ళకి తెలియదు. తర్వాత కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి ICDS scheme కానీ, కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి చాలా న్యూట్రిషన్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ పోషన్ 2.0లో మర్జ్ అయినాయి అనేటటువంటి అంశాలు కూడా చాలామందికి అవగాహన లేదు. ఎందుకు అవగాహన లేదు అంటే lot of confusion in the market. So అట్లా చాలా పథకాలను కూడా ఒక స్థాయిలోకి తీసుకొచ్చి మర్జ్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి, సో కొత్తగా స్కీమ్స్ పైన, ఇనిషియేటివ్స్ పైన వచ్చినటువంటి ఒక కరెంట్ అఫైర్ని తీసుకొని దాని యొక్క బ్యాక్గ్రౌండ్ మొత్తాన్ని కూడా డిస్కస్ చేయడము, కొత్తగా మనం ఏం చదువుకోవాలి అనేది కూడా దీంట్లో భాగంగా మనం డిస్కస్ చేస్తాం. దాంతోపాటుగా ప్రతి టాపిక్ని కూడా మనం 365 రోజులకు సంబంధించినటువంటి టాపిక్ని 360 డిగ్రీలలో అంటే అన్ని కోణాలలో కూడా విశ్లేషించడానికి మనం ప్రయత్నం చేద్దాం.
సో that అటు మెయిన్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు కానీ, డిస్క్రిప్షన్ రాయాలనుకునేటటువంటి వాళ్ళు కానీ, తర్వాత గ్రూప్ 2 గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని సాల్వ్ చేయాలన్నా కానీ ఖచ్చితంగా ఒక టాపిక్ను మీరు 360 డిగ్రీస్లో అనాలిసిస్ చేయాలి. ఒకవేళ కనుక మీరు మరి క్వశ్చన్స్ చూసి ఈ క్వశ్చన్స్ నుండి సబ్జెక్ట్ నేర్చుకుందాం అనేటటువంటి వాళ్ళు కానీ, తర్వాత ఏదో ఒక 4-5 ఎంసీక్యూస్ ఏదో ఒక పుస్తకం తీసుకొని ఈ ఎంసీక్యూస్ను ప్రాక్టీస్ చేసేసి మాకు సబ్జెక్ట్ వచ్చింది అనేటటువంటి వాళ్ళు కానీ ఖచ్చితంగా సీరియస్గా ఆలోచించాల్సింది ఏంటంటే ఎకానమీ అనేది inter related. So inter related అంటే మీకు బ్యాంకింగ్ అర్థం కావాలంటే మనీ అండ్ మనీ సప్లై అర్థం కావాలి. మనీ అండ్ మనీ సప్లై అర్థమైతేనే ఇన్ఫ్లేషన్ అర్థమవుతుంది, ఇన్ఫ్లేషన్ అర్థమైతేనే మానిటరీ పాలసీ అర్థమవుతుంది, మానిటరీ పాలసీ అర్థమైతేనే మీకు క్యాపిటల్ మార్కెట్ అర్థమవుతుంది, మనీ మార్కెట్ అర్థమవుతుంది, ఫినాన్షియల్ మార్కెట్ అర్థమైతేనే మీకు స్టాక్ మార్కెట్ అర్థమవుతుంది. దాని తర్వాత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రయారిటీస్ అర్థమైతేనే మీకు ఫిస్కల్ పాలసీ అర్థమవుతుంది. ఇదంతా కూడా inter related. So inter related ఉన్నప్పుడు ఏం చేయాలి? Step by step, step by step, step by step, step by step, step by step నేర్చుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. ఎకానమీని కనుక మీరు పీసులు పీసులుగా నేర్చుకుంటే, ఎకానమీని కనుక మీరు బిట్లు బిట్లుగా నేర్చుకుంటే ఎప్పటికీ కూడా మీరు ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటటువంటి క్వశ్చన్లను సాల్వ్ చేయలేరు కాన్ఫిడెన్స్ తోటి. కొన్ని చేయొచ్చు, అది ఏం చదువుకున్నటువంటి వాళ్ళు కూడా కొన్ని క్వశ్చన్స్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో చేయొచ్చు. కానీ ఎకానమీలో మీరు ప్రో కావాలి, ఎకానమీలో 100% కాన్ఫిడెన్స్ తోటి క్వశ్చన్లను సాల్వ్ చేయాలంటే మాత్రం ఒక పద్ధతి ప్రకారం, ఒక స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్లో, ఒక ఆర్గనైజ్డ్ వేలో, సైంటిఫిక్ వేలో మాత్రమే మీరు సబ్జెక్టును చదవాలి. కాబట్టి ఎంసీక్యూస్ చూసి 4-5 ఎంసీక్యూస్ సాల్వ్ చేసేసి నేను మొత్తం కరెంట్ అఫైర్స్ అయిపోయినాయి, నా మొత్తం ఎకానమీ అయిపోయిందంటే మాత్రం మీరు భ్రమలో ఉన్నట్టు. సో దయచేసి ఈ పర్టికులర్ అంశాలను ఖచ్చితంగా స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్లో, అది కూడా ఇప్పుడు రీసెంట్గా ఏపీలో వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్స్ చూస్తే కళ్ళు బైర్లు గమ్ముతాయి. ఎందుకు? ప్రతి క్వశ్చన్ని కూడా చాలా అన్ని యాంగిల్స్లలో అడిగినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇన్ని యాంగిల్స్లలో మీరు క్వశ్చన్ అడిగినప్పుడు మీరు 360 డిగ్రీస్లో కనుక ఒక పర్టికులర్ అంశం గురించి నేర్చుకుంటే మీరు ఏ యాంగిల్లో క్వశ్చన్ అడిగినా, ఏ పర్టికులర్ పర్స్పెక్టివ్లో క్వశ్చన్ అడిగినా కూడా మీరు ఆన్సర్ చేసేటటువంటి పొజిషన్ ఉంటుంది. మొన్న మా ఎకానమీ కోర్సులో జాయిన్ అయినటువంటి వాళ్ళు ఏపీ గ్రూప్ 1 మెయిన్స్లో వచ్చినటువంటి ఓకే సో పాలిటీలో వచ్చినటువంటి క్వశ్చన్స్ని కూడా సాల్వ్ చేయగలిగారు. తర్వాత ఎకానమీ కరెంట్ అఫైర్స్ అని ఎందుకు పెట్టానంటే, మీరు ఇంటర్నేషనల్ అఫైర్స్ చదవాలనుకుంటే ఇంటర్నేషనల్ అఫైర్స్లో మెజారిటీ అంశాలు ఎకానమీకి సంబంధించినవి ఉంటాయి. తర్వాత ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ అయినటువంటి వరల్డ్ బ్యాంక్ కానీ, WTO కానీ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ, IMF కానీ, ఇవన్నీ కూడా ఎకానమీ తోటి రిలేట్ అయినటువంటి అంశాలు. కాబట్టి మీరు ఎకానమీకి బాగా అర్థం చేసుకోగలిగితే ఇంటర్నేషనల్ అఫైర్స్ని కూడా చాలా అద్భుతంగా సాల్వ్ చేసేటటువంటి పరిస్థితి వస్తుంది.
దాంతోపాటుగా గవర్నమెంట్ పాలసీస్, మీకు welfare mechanism, social exclusion, inclusion అనేటటువంటి టాపిక్ ఉన్నది, వాటిని సాల్వ్ చేయాలన్నా ఖచ్చితంగా వీటి గురించి మీకు తెలియాలి. సో అందుకోసమే ఈ పర్టికులర్ కోర్సును మనం డిజైన్ చేయడం అనేది జరిగింది. సో ఈ కోర్సుకు సంబంధించినటువంటి వివరాల్లోకి కనుక పోతే మనం ఏమేం కంటెంట్స్ ఉండబోతున్నాయంటే, నేను ఇంతకుముందే చెప్పినట్టు 360 రోజులకు సంబంధించినటువంటి ఎకానమీ కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా ఈ కోర్సులో ఉంటాయి. ప్రతి అంశాన్ని కూడా 360 డిగ్రీస్లో అనాలిసిస్ చేసేటటువంటి కోర్స్ ఇది. ఓకే, తర్వాత ఎకానమీకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్సే కాకుండా సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్ని కూడా ఈ పర్టికులర్ కోర్సులో మనం ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాం. తర్వాత ట్రేడ్ రిలేటెడ్ ఇంటర్నేషనల్ అఫైర్స్ ఏవైతే ఉంటాయో ఆ ట్రేడ్ రిలేటెడ్ ఇంటర్నేషనల్ అఫైర్స్ని కూడా ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డిస్కస్ చేస్తాం. దాంతోపాటుగా వల్నరేబుల్ సెక్షన్స్కి సంబంధించినటువంటి స్కీమ్స్, ఎందుకంటే సోషల్ ఎక్స్క్లూజన్ అనేది సపరేట్ టాపిక్ ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఇనిషియేటివ్స్, మహిళలకు సంబంధించినటువంటి ఇనిషియేటివ్స్, ట్రైబ్స్కి సంబంధించినటువంటి ఇనిషియేటివ్స్, తర్వాత ట్రైబ్స్లోనే ఆదివాసులకు సంబంధించినటువంటి ఇనిషియేటివ్స్, మైనారిటీలకు సంబంధించినటువంటి ఇనిషియేటివ్స్, వృద్ధులకు సంబంధించినటువంటి ఇనిషియేటివ్స్, కొత్తగా వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, కొత్తగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చర్యలు ఏంటి అనేది మనము ఈ పర్టికులర్ అంశంలో భాగంగా డిస్కస్ చేస్తాం. దీంతో పాటుగా మనకు ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీకి సంబంధించి మనకు సస్టైనబుల్ డెవలప్మెంట్లో భాగంగా చాలా అప్డేట్స్ వచ్చినాయి. సో ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీలో భాగంగా వచ్చినటువంటి అప్డేట్స్, సో COP28 కానీ, దాని తర్వాత సస్టైనబుల్ డెవలప్మెంట్ భాగంలో వచ్చినటువంటి SDG 3.0 కానీ, SDG index అంటారు, తర్వాత HDI index కానీ, వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ కానీ, తర్వాత global multi dimensional poverty index కానీ, ఇవన్నీ అంశాలను కూడా మనం ఇక్కడ కవర్ చేయబోతున్నాము. సో ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, భారత్ తీసుకున్నటువంటి చర్యలను కూడా మనం ఈ కోర్సులో భాగంగా డిస్కస్ చేయబోతున్నాము. సో 360 డిగ్రీస్ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కేంద్ర ప్రభుత్వం, for example Reserve Bank of India ఉంది. So Reserve Bank of India రీసెంట్గా ఏం చేసింది, సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అని తీసుకొచ్చింది. అసలు ఈ సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అంటే ఏంటి, అసలు కరెన్సీ అంటే ఏంటి, వర్చువల్ కరెన్సీకి నార్మల్ కరెన్సీకి ఉన్నటువంటి బేసిక్ డిఫరెన్స్ ఏంటి, డిజిటల్ కరెన్సీని రీటైల్లో ఏమంటారు, హోల్సేల్లో ఏమంటారు అనేటటువంటి అన్ని అంశాలతో పాటుగా ప్రజెంట్ ఈ సిబిడిసికి సంబంధించినటువంటి పొజిషన్ కూడా మనం డిస్కస్ చేస్తాం. అట్లనే ఎకానమీలో ఉన్నటువంటి ఏ అంశమైనా కానివ్వండి, ఇప్పుడు సపోజ్ ఎంఎస్పి మీద ఒక అప్డేట్ వచ్చింది. సో ఎంఎస్పి అంటే ఏంటి, ఎంఎస్పిని ఎవరు ప్రకటిస్తారు, ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, ఎన్ని పంటలకు ఇస్తారు, ఎన్ని కమోడిటీస్కి ఇస్తారు అనేటటువంటి టాప్ మోస్ట్ యాంగిల్స్ అన్నీ కూడా మనం ఎంఎస్పి గురించి డిస్కస్ చేస్తాం.
సో ఈ రకంగా ప్రతి అంశాన్ని కూడా అన్ని కోణాలలో 360 డిగ్రీస్లలో అనాలిసిస్ చేసేటటువంటి కోర్సు ఈ కోర్సు. అయితే దీని యొక్క ప్రైస్ ఎంత? మరి ఇన్ని అంశాలను డిస్కస్ చేసేటటువంటి కోర్సు కాబట్టి దీని ప్రైస్ ఎంత అంటే actual price of this course is 1000 rupees. Okay, 1000 rupees. కానీ మేము విద్యార్థుల యొక్క సౌకర్యార్థము, విద్యార్థులకు మా వంతుగా కూడా మేము అందించాలి, ఏదో ఒకటి అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో సో దీన్ని 1 రూపాయికే దీన్ని మేము అందిస్తున్నాం. సో అది ఈరోజు రేపు మాత్రమే, మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు రేపు మాత్రమే ఇది 1 రూపాయికి లభిస్తుంది. తర్వాత మీరు ఎన్నిసార్లు ఓకే సో రిక్వెస్ట్ చేసినా కూడా దీన్ని మళ్ళీ 1 రూపాయికి తగ్గించేటటువంటి వీలు ఉండదు. కాబట్టి ఇది ఆల్మోస్ట్ ఫ్రీ కోర్సు. కాకపోతే ఫ్రీ అని చెప్పేసి స్టూడెంట్స్ని జాయిన్ చేసుకోవడానికి మా యాప్లో అవకాశం ఉండదు కాబట్టి అట్లీస్ట్ 1 రూపాయి పే చేసి మీరు జాయిన్ కావాలి అని చెప్పేసి అంటున్నాం. సో ఈరోజు అంటే ఏప్రిల్ 30th రోజు అండ్ మే 1 రోజు మాత్రమే. సో కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈ 2 రోజులు కూడా ఫ్రీ పెట్టినాము. ఈ 2 రోజులు ఫ్రీ తీసుకున్నటువంటి వాళ్లకు మే 31 వరకు వ్యాలిడిటీ ఉంటుందండి. సో 1 మంత్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ రోజు తీసుకున్న వాళ్ళకు మే 30 వరకు వ్యాలిడిటీ ఉంటుంది. 1 మంత్ వ్యాలిడిటీ ఇస్తున్నాం. సో ఇది ఎందుకు ఇస్తున్న 1 మంత్ వ్యాలిడిటీ అంటే ఈ 1 ఇయర్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మేము ఈ 1 మంత్లోనే చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఈ 1 మంత్లోనే మీరు కంప్లీట్ చేయడానికి కూడా ప్రయత్నం చేయాలి. దాని తర్వాత నెక్స్ట్ 2 డేస్ తర్వాత వచ్చినటువంటి పే చేసి జాయిన్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి ఎక్కువ అప్డేట్ ఇవ్వడానికి, ఎక్కువ వ్యాలిడిటీ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది 2 డేస్ మాత్రమే ఫ్రీ ఆఫర్. తర్వాత నేను సంవత్సరం అంతా ఫ్రీగానే పొందాలి అని అంటే మీరు నిజంగా అవసరం ఉంది, నిజంగా జెన్యున్గా మీరు కోర్సులో జాయిన్ కావాలంటే మాత్రం జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత మీకు ఎకానమీ కరెంట్ అఫైర్స్ అర్థం కావాలి అని అంటే ఫస్ట్ బేసిక్స్ అర్థం కావాలి మీకు. సో ఆల్రెడీ మేము బేసిక్స్ అప్లోడ్ చేసినాం ఆల్రెడీ కోర్సులో. సో ఎలా కొనాలి అంటే కింద ఒక లింక్ ఇస్తున్నాను నేను, ఈ యూట్యూబ్ దాంట్లోనే లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీరు కొనండి. ఖచ్చితంగా Choutis Economy అనేటటువంటి యాప్ను మీరు గూగుల్లోకి వెళ్తే మీరు ఇక్కడ చూడండి. సో మీరు గూగుల్లో Choutis economy app, so Choutis economy app వచ్చింది కదా, ఇక్కడ చూడండి, Choutis economy apps on Google first లిస్టులోనే వచ్చింది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది, సో రేటింగ్ 5 అని, సో ఓట్స్ అని ఇట్లా కనిపిస్తుంది చూడు. ఈ యాప్ను మాత్రమే మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఓకే, సో ఇది రెండు కూడా ఒకటే. సో మీకు ఈ పర్టికులర్ యాప్ను మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. వేరే యాప్లు ఏమైనా ఉంటే కూడా those are not belong to us. Okay, so ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ పర్టికులర్ కోర్సును మీరు కొనండి. బేసిక్స్ అప్లోడ్ చేసినాం. తర్వాత ఈ కోర్స్ వచ్చేసి లైవ్ ప్లస్ రికార్డింగ్ ఉంటుందండి, లైవ్ ప్లస్ రికార్డింగ్ ఉంటుంది. ఓకే, సో వీలైనటువంటి ఆల్రెడీ మేము రికార్డ్ చేసినటువంటి వీడియోస్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఉంటే వాటిని అప్లోడ్ చేస్తాం. సో కొత్త అంశాలు ఉంటే వాటిని లైవ్లో టీచ్ చేస్తాం. సో లైవ్ టైమింగ్స్ ఏంటి, సో ప్రతిరోజు కూడా ఏ టైం క్లాస్ ఉంటుంది, రోజు ఉంటుందా, 3 రోజుల తర్వాత ఉంటుందా, వారానికి ఉంటుందా అనేటటువంటి అంశాలు కూడా సో నేను త్వరలో వెల్లడిస్తాను టైమింగ్స్ అన్నీ కూడా. సో టైమింగ్ అంటే లైవ్ క్లాస్ అనేది మీకు ఒక రోజు ముందే చెప్తాం మేము ఏ టైంకు లైవ్ క్లాస్ ఉంటుంది అనేది. సో ఆ టైంకి మీరు లైవ్ అటెండ్ అయితే సరిపోతుంది. ఇది యూట్యూబ్లో కూడా వస్తుందంటే యూట్యూబ్లో కొన్ని క్లాసెస్ మాత్రమే వస్తాయి, అన్ని క్లాసెస్ని అప్లోడ్ చేయడానికి వీలుండదు కాబట్టి మిగతా కొన్ని క్లాసెస్ కాకుండా రికార్డెడ్ క్లాసెస్ అన్నీ కూడా మీకు యాప్లో అవైలబుల్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటేనే ఈ కోర్సు మీకు బాగా ఉపయుక్తంగా ఉండడం అనేది జరుగుతుంది. సో లైవ్ are recorded అంటే బోత్ లైవ్ ఉంటుంది, రికార్డింగ్ ఉంటుంది. So based on the issue, so it becomes live as well as the recording. ఇది ఎవరెవరికి యూస్ఫుల్ అంటే సో గ్రూప్ 1 ఎవరైతే రాస్తున్నారో జూన్లో, సో వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఇది. తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రిపేర్ అయ్యేటటువంటి టీఎస్ వాళ్ళకు, తర్వాత గ్రూప్ 1, గ్రూప్ 2 రాసేటటువంటి ఏపీకి గ్రూప్ 2 మెయిన్స్ ఉన్నది కాబట్టి మీరు కూడా ఈ పర్టికులర్ కోర్సులో జాయిన్ అవ్వండి. సో that మీకు కరెంట్ అఫైర్స్లో భాగంగా అన్ని అంశాలు కూడా కవర్ చేసేటటువంటి కోర్స్ ఇది. సో మీ యొక్క మార్కులను ఎన్హాన్స్ చేసేటటువంటి కోర్సు. సో that మీరు అస్సలు మిస్ అవ్వద్దు. రేపు అండ్ ఈరోజు మాత్రమే ఈ ఫ్రీ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో దయచేసి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ 2 రోజుల తర్వాత వచ్చేసి మాకు కూడా ఫ్రీ ఆఫర్ ఇవ్వండి అంటే కుదరదు. ఎందుకంటే నేను ఎకానమీ కోర్సు లాంచ్ చేసేటప్పుడు ఫస్ట్ డే రోజు 999కి 1 year offer ఇచ్చాం. మళ్ళీ దాని తర్వాత అది ఎప్పుడు కూడా ఇవ్వలేదు. సో ఎందుకంటే early bird access, early bird offer అనేది కొందరికి మాత్రమే వర్తిస్తుంది కాబట్టి సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ 2 రోజులలోనే యాప్ డౌన్లోడ్ చేసుకొని కోర్సును కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. సో ఇది డెస్క్టాప్లో అవైలబుల్ ఉంటుంది, మొబైల్లో కూడా మీరు చూడొచ్చు. Okay, you can watch. So desktop, mobile అంటే రెండు ఇట్లలో ఒకటేసారి చూడొచ్చు అంటే అట్లా వీలుండదు, సాఫ్ట్వేర్ అట్లా లేదు. సో మీరు ఎయిదర్ డెస్క్టాప్కైనా ఫిక్స్ కండి, మొబైల్కైనా ఫిక్స్ కండి. సో that ఇక వాటి నోట్స్ పరిస్థితి ఏంటి అని అంటే వీలైనటువంటి వాటికి మేము నోట్స్ ఇస్తాం. ఓకే, వీలు కానటువంటి వాటిని మీరు క్లాస్ రూమ్లో భాగంగా రాసుకోవాలి. అన్నిటికీ నోట్స్ ఇవ్వడం అనేది కుదరదు. అండ్ ఇది బైలింగ్వల్ కోర్సు. ఓకే, ఇది bilingual course, both English medium as well as the Telugu మీడియంలో ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్ మీడియం వాళ్ళైనా తెలుగు మీడియం వాళ్ళైనా అన్ని రకాలైనటువంటి కీవర్డ్స్ బోత్ లాంగ్వేజెస్లలో ఉంటాయి. సో టీచింగ్ మాత్రం మ్యాక్సిమం తెలుగులో ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ తెలుగు మీడియం వాళ్ళు ఉంటారు. బట్ స్లైడ్ ఇంగ్లీష్లో ఉందనుకోండి టీచింగ్ తెలుగులో ఉంటుంది, స్లైడ్ తెలుగులో ఉంటే టీచింగ్ ఇంగ్లీష్లో ఉంటుంది. కాబట్టి రెండు లాంగ్వేజెస్ వాళ్ళకి కూడా, ముఖ్యంగా అంతా తెలుగు విద్యార్థులే కాబట్టి మ్యాక్సిమం నా తెలుగు అర్థమవుతుంది. కీవర్డ్స్ మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీషు, తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు కీవర్డ్స్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే, సో ఇది కరెంట్ అఫైర్స్ కోర్సుకు సంబంధించినటువంటి అంశాలు. సో కరెంట్ అఫైర్స్లో 20 నుండి 25 క్వశ్చన్స్ రావడం అనేది చాలా పరిపాటిగా మారింది కాబట్టి ఇది మీ అందరికీ కూడా ఉపయోగపడాలి, ఎక్కువ మార్కులను మీరు పొందాలి అనేటటువంటి ఉద్దేశంతో, ఒక గొప్ప ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాం. సో చాలామంది లాస్ట్ ఇయర్ కోర్సు కొన్నటువంటి వాళ్ళు కూడా మా కరెంట్ అఫైర్స్ కోసం మరి ఏదైనా కోర్సు పెట్టండి ప్రైజ్ కనంటే డబ్బులు ఏం అవసరం లేదు, సో మీరు అందరూ ఫ్రీగా అయినటువంటి ఒక ఏర్పాటు చేస్తానని చెప్పేసి దీన్ని తీసుకురావడం జరిగింది. సో ఇన్నిసార్లు ఇన్ని సంవత్సరాల నుండి సో మా అందరికీ కూడా మంచి సపోర్ట్గా నిలుస్తున్నటువంటి మీ అందరికీ కూడా సో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. So thank you all, all the best.